Hello guys, welcome to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే నాకు కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంది. సో దానికని చెప్పేసి మాల్కి అయితే వచ్చాము. ఏంటి మాల్కి వచ్చాను బ్లడ్ టెస్ట్ అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో ఏం లేదు, పక్క నుంచి ఒక దారి ఉంటుంది అనమాట. సో దాని మాల్ నుంచి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. వీక్ డేస్ కాబట్టి మాల్ అంతా కూడా కొంచెం ఖాళీగా ఉంది. వీకెండ్స్ అయితే కొంచెం రద్దీగా ఉంటుంది. సో ఇంకా ముందుకు వెళ్తే ఇది ఏంటంటే కిడ్స్ ప్లేయింగ్ ఏరియా. బేసిక్ ఇక్కడ షాపింగ్ ఏమైనా చేసుకోవాలని అనుకుంటే మాత్రం కిడ్స్ని ఇందులో పడేసి పర్ అవర్కి ఫోర్టీన్ యూరోస్ అనమాట ఛార్జ్ చేసేయడమే. పార్కింగ్ ఏరియా చూసి నా కూతురు వన్ టు టెన్ కౌంట్ చేస్తుంది. ఇక్కడ హాస్పిటల్స్ అంటే టూ త్రీ ఫ్లోర్స్ అలా ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇలా నార్మల్గానే ఉంటుంది. బేసిక్గా మా టైం ట్వెల్వ్ ఓ క్లాక్ ఇచ్చారు, కానీ మేమైతే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళామన్నమాట. సో లేట్ అయిపోయిందని చెప్పేసి పక్కన కూర్చోండి మీరు అని చెప్పేసి అన్నారు. ఇంకా పేషెంట్స్ కూడా ఎక్కువ మెంబర్సే ఉన్నారు. సో అందుకని చెప్పేసి బయట హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాం వెయిటింగ్ రూమ్లోని. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే నా బ్లడ్ టెస్ట్కి ఒక ఫోర్ బాటిల్స్ అయితే లాగేసింది డాక్టర్ అనమాట. ఏంట్రా బాబు ఎంత లాగేసిందని చెప్పేసి అనుకున్నాను. ఇంత బ్లడ్ పోయిన తర్వాత బేసి తినకపోతే ఇంకెక్కడ దగ్గర పడిపోతానని చెప్పేసి మా వారైతే మాల్లో ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకొచ్చేసారు. అక్కడే కొంచెం సేపు ఫుడ్ని అయితే స్లోగా ఆస్వాదించేసి ఇంకొన్ని కొన్ని పనులు కూడా ఉన్నాయి. సో అందుకోసమే లంచ్ టైం కూడా అయిపోయిందని చెప్పేసి ఇంకా ఫుడ్ కోర్ట్లో కొంచెం లాగించేసామన్నమాట. అప్కమింగ్ మా పౌలుకి అక్షరాభ్యాసం ఉంది. ఏంటంటే మార్చ్ థర్టీ ఆ టైంలో ఉందన్నమాట. దానికోసం స్లేట్ కొందామని చెప్పేసి స్టోర్కి అయితే వచ్చాము. ఇక్కడ స్లేట్ కొనడమే పెద్ద టాస్క్ అయింది. మన సైడ్ ట్రెడిషన్గా బ్లాక్ స్లేట్ మీదే కదా రాయించాలి. సో ఆ స్లేట్ కోసం అయితే వెతుకుతుంటే, చిన్న స్లేట్ కోసం వెతుకుతుంటే నాకైతే మాత్రం థర్టీ టూ ఇంచెస్ టీవీ అంత స్లేట్ కనిపించింది. మేమేమనుకున్నామంటే ఐర్లాండ్లో కాకుండా వేరే కంట్రీలో ప్లాన్ చేసుకుంటున్నాము అక్షరాభ్యాసం. సో ఇంత స్లేట్ నేను ఎలా తీసుకెళ్తాను అని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాం.